హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు ఇరవై ఐదవ భాగం, పద్దెనిమిదవ మజిలీ, భువనేశ్వరీదేవి కథ. పద్దెనిమిదవ మజిలీ చేరగానే శౌనకుడు తరువాయి కథ చెప్పవలసిందిగా మణిసిద్ధుణ్ణి వేధించసాగాడు. అందువల్ల ఆ యోగీంద్రుడు ఆ రోజున తన అనుష్ఠానం అంతటినీ సంక్షిప్తంగా ముగించి వంట చేసి భోజనాలు అయిపోగానే ఒక చక్కని చల్లని చెట్టు నీడను కూర్చొని తర్వాత కథను ఇలా చెప్పసాగాడు. వత్స, వినుము. అదృష్టదీపుడు పుష్పగిరిలోనే ఉండి రాజపుత్రిక నిత్యం ఏం చేస్తున్నదో పరీక్షిస్తూ ఆమె చెలికత్తెలను దాదులను గురించి ఆరా తీయటం ప్రారంభించాడు. కొన్నాళ్లు గడిచాక రాజకుమార్తెకు కలహంసిక అనే దానితో చాలా స్నేహం ఉందని తెలుసుకున్నాడు. ఒకరోజు దాని ఇంటికి వెళ్ళి, కలహంసిక, నువ్వు చాలా తెలివైన దానివని నీ దగ్గర కొన్ని విషయాలు తెలుసుకోవాలని వచ్చాను. మాది కాశీపురము. అదృష్టదీపునికి మిత్రుణ్ణి. నా పేరు మిత్రగుప్తుడు. అదృష్టదీపుడు తీర్థయాత్రలకు పోగా నేను అతన్ని చూడటానికి వెళ్తున్నాను. ఇక్కడికొచ్చి పది రోజులైంది. ఈ ఊర్లో ఎక్కువ తెలివైన వారు ఎవరు అని అడిగితే నీ పేరే అంతా మొదట ప్రస్తావించారు. నేను నా మిత్రుడు ఓ రోజు చతురంగ బలాలతో అడవికి వెళ్ళాం. మిట్ట మధ్యాహ్నం వేళకి ఎండ వేడిమికి తాళలేక ఒక తాటి వృక్షం నీడలో నిల్చున్నాం. మా సేనలన్నీ దగ్గర్లో గల ఓ మర్రి చెట్టు నీడన నిలబడ్డాయి. ఉన్నట్టుండి నా మిత్రుడు ఒకసారి ఫక్కున నవ్వాడు. ఎందుకు అలా అకారణంగా నవ్వావు అంటూ నేను ఎంతో కుతూహలంగా ప్రశ్నిస్తే అతడు జవాబు చెప్పలేదు సరికదా, నేనెందుకు నవ్వానో కారణం నువ్వు ఊహించి చెప్తే నీకు వెయ్యి దీనారాలిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ వెయ్యి దీనారాలు నాకొక లెక్కలోనివి కాదు. కానీ పట్టుదల కొద్దీ నేను ఆరు మాసాల వ్యవధి కోరాను. సరే అన్నాడు. అది మొదలు నేను దేశాటనం చేస్తూ ఎక్కడెక్కడి బుద్ధిమంతుల్ని ఇదే ప్రశ్న వేయసాగాను. కొందరు నన్ను వెర్రివాణ్ణి చూసినట్లు చూశారు, ఎగతాళి చేశారు. నా మిత్రుడి సంగతి వారికేం తెలుసు? అతడు అకారణంగా నవ్వడు. సరే, ఎవరూ చెప్పలేకపోయారు. ఇప్పటికి తొంభై రోజులు గడిచిపోయాయి. ఇంకా మూడు నెలల్లో నేను సమాధానం తెలుసుకోవాలి. నాకు దీనారాలు ముఖ్యం కాదన్నానుగా. ఆ జవాబు నీ తెలివి ఉపయోగించి నాకు చెబితే అందులో సగం నీకిచ్చేస్తాను అన్నాడు. ఇలాంటి ప్రశ్నలకు మా మిత్రురాలు ప్రియంవద చక్కగా సమాధానం చెప్పగలదు. రెండు మూడు రోజులు ఆగి వచ్చారంటే దాన్ని అడిగి చెబుతాను. నాకేమీ పాండిత్యము ప్రజ్ఞ లేదు. మీరు నన్ను ఇంత పెద్దను చేసి గౌరవిస్తే నేనేమనగలను? అదృష్టదీప చక్రవర్తుల మిత్రులైన మీకంటే నేను బుద్ధిశాలిని కాగలుగుతానా అంది కలహంసిక.
సరేనని రెండు రోజులాగి మళ్ళీ వెళ్ళాడు అదృష్టదీపుడు. అయ్యా, ప్రతి శుక్రవారము మా ప్రియంవద భువనేశ్వరీదేవిని అర్చించడానికి కేళీ శైలానికి వెళుతుంది. ఆ రోజు ఆమెతో ఏ విషయాలు చర్చించను. ఆమెతో మాట్లాడటానికి వీలు కాలేదు. మిమ్మల్ని అనవసరంగా శ్రమ పెట్టినందుకు సిగ్గుపడుతున్నాను అంది. అదృష్టదీపుడు చిరుహాసం చేసి, ఇంత మాత్రానికే శ్రమేమున్నది? దీనికోసమే కదా నేను దేశాలు తిరుగుతున్నది. రేపు మళ్ళీ వస్తా అని పోబోయి వెనక్కి వచ్చి, మీ స్నేహితురాలికి వివాహమైందా? పిల్లలెందరూ? ప్రతి శుక్రవారము భువనేశ్వరీదేవిని అర్చించాలా? ఎక్కడుందా శైలము? రహస్యం కాకుంటే చెప్పు అన్నాడు. ఆమెకు వివాహం కాలేదని, ఆమె ప్రతి శుక్రవారము ఇంటి దగ్గరే భువనేశ్వరీదేవిని అర్చిస్తుందని, సాయంత్రం విధిగా కేళీ శైలానికి వెళ్తుందని, తాను ఆ శిఖరం ఎక్కేటప్పుడు ఆత్మీయుల్ని సైతము రానివ్వదని, ఆ శిఖరం మీద ఏమీ లేదని, ఆమె అక్కడేం చేస్తుందో తెలియదని, తానొక్కరితే కొంతసేపు అక్కడుండి వస్తుందని, అది ఈ పట్టణానికి ఉత్తరంగా క్రోసడు దూరాన ఉందని చాలా వివరాలే చెప్పింది కలహంసిక. ఇంకా ఇలా అంది, ఒకరోజు సాహసించి ఆమె ఏం చేస్తుందో చూద్దామని ఆ శిఖరం మీదకి వెళ్ళాను. ఏ శిలచాటున ఉందో ఏమో, నాకు ఆమె ఎక్కడా కనిపించలేదు. రాజపుత్రి కదా, తాను వద్దన్న పని చేస్తే నన్ను ఎక్కడ శిక్షిస్తుందో అని భయపడి ఎక్కువ వెతకకుండా వెంటనే వచ్చేశాను. ఆమె శుక్రవారం కాకుండా ఇంకెప్పుడైనా అక్కడికి వెళ్తుందా? ఏ రోజుల్లోనూ వెళ్ళదు. సరే, నేను మళ్ళీ వస్తాను. ఈసారి నా ప్రశ్నకు జవాబు దొరుకుతుందని ఆశిస్తాను అని అతడు సెలవు పుచ్చుకున్నాడు అక్కడి నుంచి. ఆ సాయంత్రము కలహంసిక చెప్పిన గుర్తులు చూసుకుంటూ అదృష్టదీపుడు ఆ కేళీ శైలానికి వెళ్ళాడు. ఆ పర్వతము ఎత్తు క్రోసడు, చుట్టుకొలతల రెండు క్రోసులు. ఎటువైపు నుంచైనా దాన్ని ఎక్కవచ్చు. ఎక్కడానికి అనువుగా ఉండే కొండ అది. చిన్న చిన్న తుప్పలు డొంకలు తప్ప పెద్ద చెట్లేవీ లేవు. శిఖరం మాత్రం విశాలంగా బల్లపరుపుగా ఉంది. ఎంత జాగ్రత్తగా చూసినా అక్కడ ఏమీ కనిపించలేదు. మర్నాడు మళ్ళీ కలహంసిక దగ్గరికి వెళ్ళాడు. ప్రియంవదని అడిగాను. ఆమె పరిహారం చేసి జవాబు చెప్తే ఏమిస్తాడో కనుక్కో అంది అని చెప్పి కలహంసిక అదృష్టదీపుని వంక చూసింది. ముందు చెప్పాను కదా, నాకు దొరికిన దానిలో సగం ఇస్తానని అన్నాడు అదృష్టదీపుడు. అలాగే తాను ఈ శిఖరానికి వెళ్ళిన మాట ఆమె చెవిన వేశాడు. అందుకు కారణం ఉంది. తాను వెళ్ళి చూసిన కొండ ఆమె చెప్పిన కేళీశైలము ఒక్కటైనా కాదా అని అతడికి సందేహం. అది తీర్చుకోవాలనే అతడా మాట చెప్పాడు.
ఆ కొండ మీద పొదలు తప్ప ఏవీ లేవన్నాడు. ఆమె తత్తరపడి, అయ్యో, మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? నేను ఇలా చెప్పానన్న విషయాన్ని మీరు ఎవరితోనైనా అన్నారో కష్టం అంది ఆమె. అదేముండదు, అలా ఇతరులతో చెప్పడానికి నేనే మూర్ఖుడినా, పనిలేనివాడినా? ఏదో విహారార్థం అలా వెళ్ళానంతే. సరే, నా ప్రశ్నకు జవాబు నిమిత్తం రేపు రాగలవాడను అని చెప్పి అక్కడి నుంచి బయటపడ్డాడు. ఇక అలాగే కొన్ని దినాలు కలహంసికకు కనబడక ఆ శైలాన్ని ఆమూలాగ్రం పరీక్షించాడు. ఏ విశేషమూ తోచలేదు. గడువు సమీపిస్తోంది. అనవసరంగా ఆ బ్రాహ్మణ బాలుడు ఉరితీయబడతాడా? నా చావుకు నాకు విచారం లేదు. ఇక నేను పట్నం పోవటం ఎందుకు? రాత్రివేళ విశేషాలేమైనా కనిపిస్తాయేమో అనుకుంటూ ఆ రాత్రి అతడు కేళీశైలం దగ్గరే ఉండిపోయాడు. ఎప్పుడో నిద్ర పట్టేసింది. అతడికా నిద్రలో అద్భుతమైన కల వచ్చింది. అతడు కళ్ళు తెరిచాడు. కల కాదనిపిస్తోంది. అదో దివ్యభవనం. నవరత్న దీపాలతో కళ్ళు మిరిమిట్లు గొలుపుతోంది. కళ్ళు మూసుకొని తెరిచి చూశాడు. అది కల కాదని నిర్ధారించుకున్నాడు. చటుక్కున లేచి కూర్చున్నాడు. తాను పర్వతం మీద ఉన్నట్లు గమనించాడు. అది ఒక ఔషధీలత ప్రభావం అని అతడు గమనించాడు. దాన్ని చేత్తో పట్టుకున్నంతసేపు ఆ భవనం కనిపిస్తోంది. వదిలేసి చూశాడు. భవనం మాయమైంది. అది రుజువు పరుచుకున్నాక ఔషధీలత పెకలించాడు. కనిపిస్తున్న మేడలోకి ప్రవేశించాడు. ద్వారాల పక్కనున్న సాలభంజికలను చూసి నిజమైన స్త్రీలనుకున్నాడు. ఏదో మాట్లాడబోయాడు. అవి ప్రతిమలని తెలిసింది. ముందుకు వెళ్ళి సాహసించి ఒక గది తలుపు తీశాడు. దాని నిండా వజ్రాలు. అలాగే ఇంకో గదిలో రత్నాలు, మరో గదిలో వైఢూర్యాలు. వాటి కాంతులు భరించలేక తలుపులు మూసేశాడు. కాని అంతలోనే ఇవన్నీ నా అధీనమైతే లోకంలో యాచకులు అనేవారిని ఉండనివ్వను అనుకుంటూ కొన్నిటిని తీసి మూటగట్టాడు. అలా భవనంలో తిరుగుతూ ఉంటే ఓ మూల సోపానాలు కనిపించాయి. ఆ మెట్ల మీదుగా వెళ్ళగా అక్కడో అంతస్తు ఉంది. అక్కడ ఒక కాంతిపుంజం తప్ప మొదట్లో ఇంకేమీ కనపడలేదు. క్రమంగా ఆ వెలుగు అణిగిపోయి అక్కడో రత్నకంబళి, ఒకవైపు బంగారు విగ్రహము కనిపించాయి. రెండు చేతులు మూడు తలలు కలిగిన ఆ శక్తి విగ్రహము భయం గొల్పుతోంది. అది దాటి ఆ మెట్ల మీదుగా ఇంకా పైకి వెళ్ళగా ఇంకొక అంతస్తులో ఒక ఐదు ముఖాల మహాశక్తి పది చేతులతో దర్శనమిచ్చింది. దయ వెదజల్లే నేత్రాలతో, దివ్య తేజస్సుతో, ఐదు రంగులతో అలరాలుతోంది.
పీఠం దిగువన భువనేశ్వరీదేవి అని రాయబడి ఉంది. ఆ దేవి వెనక ఉన్న గోడ మీద ఒక పద్యం రాయబడి ఉంది. ఆ పద్యాన్ని మూడుసార్లు చదువుకొని కొంచెం కలవరపడ్డాడు. అయ్యో, ఈ లిపిలో అప్రియమైన మాట ఒకటి నాకు వర్తిస్తుంది. నేను ఇప్పుడు పడుతున్న శ్రమంతా హరిదత్తుని కోసమే తప్ప నా కోసం కాదు. ఇందులో లత దొరికినవాడే ప్రియంవద ప్రియుడని రాసి ఉంది. కానీ పాపం ఆ హరిదత్తుడు ఆశపడ్డ స్త్రీని నేనెలా స్వీకరిస్తాను? అయితే అవని, అంతవరకు వస్తే అప్పుడు చూసుకోవచ్చు అనుకుంటూ భువనేశ్వరీదేవికి సాష్టాంగపడ్డాడు. ఆ మొక్కటంలో పరాకుగా తన చేతిలోని తీగ ఔషధిని నేలపైన ఉంచాడు. అతడు భక్తిపూర్వకంగా ధ్యానించి లేచి కళ్ళు తెరిచేసరికి కొండ తప్ప ఇంకేం కనిపించలేదు. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. తుప్పలు డొంకలతో నేల కనిపించింది. అతడికి తాను చేసిన పొరపాటు తెలిసింది. అదంతా కల అనుకోవటానికి వీల్లేని విధంగా రత్నాల మూట తన దగ్గరే ఉంది. కల కాదు, దైవమాయ తప్ప మరొకటి కాదు. ఇక ప్రియంవద ప్రశ్నలకు నాకు ద్యోతకమైన అనుభవాలను బట్టి జవాబులు చెబుతాను అని తెల్లవారగానే పట్టణంలోకి వెళ్ళి మొదట కలహంసిక ఇంటికి వెళ్ళాడు. అతన్ని చూసి ఆమె చాలా సంతోషంగా ఎదురొచ్చి, అయ్యా, మీ మిత్రుడి నవ్వుకు కారణం వినండి. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నదైనా ఎంతో పెద్దదిగా వ్యాపించి నా సేనను అంతటినీ ఎండ తగలకుండా కాపాడి నీడనిస్తుంది. ఈ తాటి చెట్టు విత్తనము ఇంత పెద్దదిగా ఉన్నా ఇద్దరికైనా నీడనివ్వలేకపోతుంది. సృష్టి విచిత్రం ఇదే కదా అని ఆయనకు నవ్వొచ్చింది. ఈ సమాధానం వారికి చెప్పి మీరు బహుమతి పుచ్చుకొని అందులో మా వాటా మాకు అందచేయండి అంది. ప్రియంవద బుద్ధి కౌశలానికి మెచ్చుకొని అదృష్టదీపుడు, కలహంసిక, నా మిత్రుడు ఇప్పుడు ఎక్కడో ఉన్నాడు. అతడి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుంది. నువ్వు చాలా శ్రమించావు. నీకోసమే కదా ప్రియంవద జవాబు చెప్పింది. నా దగ్గర ప్రస్తుతం రత్నాలున్నాయి. వీటిని నీకు పారితోషికం ఇస్తున్నాను, తీసుకో అంటూ తాను మూటగట్టిన రత్నాలని ఆమె దోసిట్లో పోశాడు. ఆమె ఆ రత్నాలను చూసి వాటి కాంతికి ఆశ్చర్యపడుతూ ఇతడు సామాన్యుడు కాడని అతడికి నమస్కరించి అప్పటికప్పుడే ఆ రత్నాలను తీసుకుని ప్రియంవద దగ్గరికి వెళ్ళింది. అదృష్టదీపుడు తాను చూసిన విశేషాలు బలభద్రునితో చెప్పడానికి ఆరాటపడుతూ చాలా వేగంగా ఇంటికి నడవసాగాడు. అంతలో రాజకింకర్లు ఎదురుపడి, హరిదత్త, ఎక్కడికి పోతావు, నడువు అంటూ అతడిని ఒక మేడలో బంధించారు.
నేనేం నేరం చేశాను? నేను పెట్టిన గడువు దాటలేదే. నేను మిత్రగుప్తుడినైతే హరిదత్తుడంటారేంటి? అతడిని ఎక్కడికైనా పారిపోయాడా ఏంటి అని అడిగాడు. అందుకు వారు, నీ మాయ మాటలు నమ్మం. నువ్వు హరిదత్తుడివే. నువ్వు మమ్మల్ని మాయ చేసి పారిపోయి మాకు మాట తెప్పించావు అన్నారు కఠినంగా. హరిదత్తుడికి నాకు అన్ని పోలికలున్నాయా? ఆ వేళ బలభద్రుడు అలాగే చెప్పాడు. సరే, అతడు తప్పించుకు పారిపోయాడు కాబోలు. అతడు బ్రతికితే అంతే చాలు అనుకున్నాడు మనసులో. కలహంసికకు అదృష్టదీపుడిచ్చిన రత్నాలు చూసి చాలా ఆశ్చర్యపోయింది ప్రియంవద. నువ్వు చెప్పినప్పుడు నేను నమ్మలేదు. ఈ మాత్రం దానికే అంత ధనం ఇస్తాడా అనుకున్నాను. ఈ రత్నాలకి మా తండ్రి రాజ్యం అంతా కూడా సరితూగదు. సరేగాని నా ప్రశ్నలకు జవాబులు చెప్పేవాడు లేడు. నా యవ్వనానికి తగిన సార్థకత లేదు అని నిట్టూర్చింది ఆమె. అక్క, నిన్ను ఎన్నాళ్ళుగానో ఒకటి అడుగుదామనుకుంటున్నాను. నీకు కోపం వస్తుందేమో అని ఊరుకున్నాను. తప్పుంటే క్షమించు. ఇంతటి కఠోర వ్రతం ఎందుకు పూనావు అని మృదువుగా పలికింది కలహంసిక. సఖీ, ఆడవాళ్ల దగ్గర రహస్యం దాగదని నీకు చెప్పలేదు. అంతేగాని నీకు చెప్పరాని రహస్యమేముంటుంది? నేను మా కులదేవత భువనేశ్వరీదేవి వరంతో పుట్టినదాన్ని. ఒక రోజున త్రికాలవేది అయిన ఒక యోగి మా ఇంటికి అతిథిగా రాగా ఆయనకు శుశ్రూష చేయమని మా తండ్రి నన్ను వినియోగించారు. నేను ఆయనకు చక్కగా సేవలు చేశాను. కొన్నాళ్ల తర్వాత ఆయన వెళ్ళిపోతూ ఉండగా మా తండ్రి నన్ను చూపించి, మీ శిష్యురాలికి ఎలాంటి వరుడు లభిస్తాడు అని అడిగాడు. ఆ యోగి నన్ను చూసి, బాలా, నీకు పెళ్లి చేసుకోవాలని ఉందా అని అడగ్గా స్త్రీ సహజమైన సిగ్గుతో ముందు నేనేమీ మాట్లాడలేకపోయాను. నాకు అది వచ్చి రాని వయసు, అందువల్ల ఏదో తమ అనుగ్రహం అనేశాను. అప్పుడు అతడు ఏదో మంత్రం ధ్యానించి ప్రశ్నల పట్టిక రాసిచ్చాడు. వీటికి జవాబులు ఎవరు చెప్తారో వారినే పెళ్ళాడు అని, సార్వభౌముడు కానివాడు వీటికి జవాబులు చెప్పలేడని కూడా నాతో అని, మా తండ్రికి కూడా చెప్పక నా చెవిలో ఏదో చెప్పి దీవించి వెళ్ళిపోయాడు. గురువాజ్ఞ లేదు కనుక అతడు నా చెవిలో చెప్పింది మా తండ్రికైనా నేను చెప్పలేదు. యతి మాటలు తలుచుకుంటే నా యవ్వనం ఇలా వృధా అయిపోతుందేమో అని భయం వేస్తుంది. ఇవి దివ్యరత్నాలే, సందేహం లేదు అంటూ ఉండగా భటులతో తండ్రి కబురు పంపాడు ఇలా. అమ్మా, హరిదత్తుడుగా మనకు తెలిసిన యువకుడు నీ ప్రశ్నలకు సమాధానమిస్తానంటున్నాడు అని చెప్పి పంపాడు రాజు. సరే, సమాధానాలు రాసి ఇవ్వమనండి అని జవాబు పంపింది ప్రియంవద.
చిత్రరూపంలో జవాబులు రాశాడు అదృష్టదీపుడు. కలయో నిజమో తెలియని స్థితిలో తాను చూసిన పుష్పగిరి కేళీశైలము, శిఖరంపైన మూడు అంతస్తుల భువనేశ్వరీదేవి మాత ఆలయము, ఐదు ముఖాలు, పది చేతుల దేవి, వాటి రంగులు, గోడ మీద పద్యము అన్నీ అందులో రాసి ఇచ్చాడు. యోగి ఆనాడు తన చెవిలో చెప్పిన జవాబులతో ఆ చిత్తరువు సరిపోవటంతో ఆమె ఆనందం పట్టలేక, ఇన్నాళ్లకు నాకు వివాహయోగం వచ్చింది సఖీ అని కలహంసికను కౌగలించుకుంది. ఇది కలో నిజమో తెలియదు గాని ఇందులో నేను కోరిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలున్నాయి అంటూ గుర్తు కోసము తాను ఒకప్పుడు సంకేతాల రూపంగా రాసిన విశేషాల్ని చూపించింది. రెండూ సరిపోలి ఉన్నాయి. ఈ జవాబులు చెప్పిన వారిని నేను వరిస్తున్నాను అంటూ తండ్రికి జవాబు రాసి పంపించింది ప్రియంవద. రాజసభ నుంచి వచ్చిన సమాచారం ప్రకారము ఆమె దృష్టిలో హరిదత్తుడే ఆ జవాబులు చెప్పి ఉంటాడని ఆమె ఊహ. ఇక ఇక్కడ సభలో కూడా అదృష్టదీపుణ్ణి మిత్రగుప్తుడిగా ఎరిగి ఉన్నందున అతడి జాడలేక భటులు తెచ్చి తన ముందుంచిన హరిదత్తుడనే అందరూ భావిస్తున్నారు. అయితే ఈ అపార్థాలన్నీ కలహంసిక ఉత్సాహంగా రాజసభలోకి అడుగుపెట్టడంతో దూదిపింజలా తేలిపోయాయి. కలహంసిక అతన్ని చూసి ఆశ్చర్యపడుతూ, ఇదేం వింత, ఈ సభలో ఉన్నది మిత్రగుప్తుడు కదా, హరిదత్తుడు అంటారేం అని చెప్పేసరికి అంతా తెల్లబోయారు. అంతటితో ఆగక, నువ్వు తెచ్చిన రత్నాలు సామాన్యమైనవి కావని నిన్ను చూడాలని రాజకుమార్తె తొందరపడుతోంది. తానే ఈ హారం వేసినట్లుగా భావించి నన్ను మీ మెడలో హారం వేసి రమ్మంది అంటూ అదృష్టదీపుడి మెడలో హారం వేయగా అందరూ జయ జయధ్వానాలు చేశారు. ఇంత జరిగినా మిత్రగుప్తుడి పేరిట ఉన్న అదృష్టదీపుడు నోరు మెదపలేదు. అందుకు కారణము ప్రియంవద హరిదత్తులు వివాహం చేస్తానని అతడు మనసులో భావించుకుని ఉండటమే. అందువల్ల కలహంసిక తొందర పెడుతున్న అతని దృష్టి అంతా కారాగారం నుంచి పారిపోయిన హరిదత్తుడి మీదనే ఉంది. ఇప్పుడు అంతఃపురానికి రావటానికి వీలు పడదని, తానొక దీక్షలో ఉన్నానని కలహంసికకు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వక తాను బసకు వెళ్లే ఏర్పాట్లు చేయమన్నాడు అదృష్టదీపుడు. అతడికి వైభవంగా శకటం సిద్ధం చేయించి విడిదికి పంపించేశారు రాజవాహనుడు. విజయుడై తిరిగి వచ్చిన మిత్రుణ్ణి చూసి బలభద్రుడు అతన్ని అభినందించాడు. బలభద్ర, నేను హరిదత్తుణ్ణి గెలిపించబోయి ఓ చిక్కులో పడ్డాను. అందరూ నన్నే హరిదత్తుడు అనుకుంటున్నారు. నేను మిత్రగుప్తుణ్ణని ప్రియంవద సఖి అయిన కలహంసికకు మాత్రమే తెలుసు. ప్రియంవదకు నేను అసలు తెలియదు. నన్ను గురించి వినటమే తప్ప నా రూపం కూడా ఆమె చూడలేదు. రాజసభ నుంచి వెళ్ళిన జవాబులు హరిదత్తుడే చెప్పాడని ఆమె భావిస్తోంది. అందువల్ల నేను తెర మీద నుంచి నిష్క్రమించాలంటే మనకి ఆ హరిదత్తుని జాడ తెలియాలి.
జవాబులు ఎవరు చెప్పారన్నది ప్రియంవదకు తర్వాత తెలిసినా వచ్చే భయం ఏమీ లేదు. కానీ రాజవాహనుడికి కూడా నేను ప్రత్యక్షంగా హరిదత్తుడిలాగానే కనిపించటానికి కారణము భటులు నన్నే పారిపోయిన హరిదత్తుడనుకొని ఆ రాజు ముందు నిలబెట్టడమే. అందువల్ల ఏ రీతిగా చూసినా మనం హరిదత్తుణ్ణి వెతికి తీసుకురావటం మన తక్షణ కర్తవ్యం కావాలి అని మళ్ళీ మళ్ళీ చెప్పాడు అదృష్టదీపుడు. బలభద్రుడు కూడా ఆ విషయాన్ని ఒకటికి రెండుసార్లు గందరగోళం లేకుండా విని తన వంతు సహకారాన్ని అందించడానికి సిద్ధమయ్యాడు. తిరిగి ఒకచోట కలుసుకోవటానికి, సంకేత స్థలాన్ని రావటానికి నిర్ణీత గడువును ఏర్పరచుకొని ఇద్దరు ఆ రాత్రే చెరొక దారిన వెళ్లారు. ఇద్దరికీ ఒకటే లక్ష్యం, హరిదత్తుని జాడ కనుక్కోవటం. కాశీ మజిలీ కథలు ఇరవై ఐదవ భాగం సమాప్తం. రేపటి భాగంలో హరిదత్తుని కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.